అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు మరి కాసేపట్లో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే వారి యొక్క ఖాతాల్లోకి డబ్బులు అయితే విడుదల చేయబోతుందండి. రెండు వేల రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి రాబోతూ ఉన్నాయి. ఇక ఈ డబ్బులు ఎందుకు జమ చేస్తున్నారు, ఎవరికి జమ చేస్తారు అనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, మీ బంధువులకు స్నేహితులకు కూడా వీడియోను షేర్ చేయండి. ఇంకా కొత్తగా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాలు అయితే చూసేద్దాం. దయచేసి మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నానండి, దయచేసి వీడియోను లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు rythu bharosa పీఎం కిసాన్ కింద గత ఐదు రోజుల ముందు డబ్బులు అయితే విడుదల చేసిందండి. ఇక ఈ డబ్బులు అయితే చాలామంది రైతులకైతే ఇంకా జమ కాలేదు. ఇక జమ కాని రైతులు ఇంకా చాలామంది అడుగుతూ ఉన్నారు, అంటే మా పక్కన రైతుకైతే డబ్బులు జమ అయిందండి, మాకు మాత్రం డబ్బులు జమ కాలేదు, మొత్తానికి ఎన్నికల కోడ్ అనేది వస్తుంది కాబట్టి డబ్బులు జమ అవుతుందా జమదా జమ అవదా అనేసి అడుగుతూ ఉన్నారు. మనకి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఈ డబ్బులు అయితే జమ అవుతుందండి. ఇక కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం రెండూ కలిపి rythu bharosa పీఎం కిసాన్కి సంబంధించి ఈ డబ్బులను అయితే విడుదల చేశాయి కాబట్టి ఖచ్చితంగా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే విడుదల చేస్తామని ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే తెలియజేశారు. ఇక ఎవరైతే ఈకేవైసీ చేసుకోలేదో వారికి, అలాగే బ్యాంక్ ఖాతాకు ఎన్పీసీఐ లింక్ చేసుకోలేదో వారికి మాత్రమే డబ్బులు అనేది జమ అవుదండి. మిగిలిన రైతులందరికీ కూడా డబ్బులు జమ అవుతుందని మన సీఎం జగన్ గారు అయితే తెలియజేశారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకి rythu bharosa పీఎం కిసాన్కి సంబంధించి రెండు వేల రూపాయలు అయితే ఖచ్చితంగా జమ అవుతుంది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.